హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో చికెన్ ఫ్రై పీస్ చేస్తున్నానండి. రండి చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి బాండి పెట్టుకోవాలండి. వీలైతే ఐరన్ కళాయి పెట్టుకుంటే బాగుంటుంది. నాకైతే ఇదే ఉంది, ఇది పెట్టాను నేను. అందులో కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకుని ఆ చికెన్ను ఆ వేడెక్కిన నూనెలో వేసేయాలండి. తర్వాత ఇదంతా కూడా బాగా కలపాలి. తర్వాత అండి ఇది అలాగే ఉంచేయాలండి. అందులో వాటర్ అంతా ఇంకిపోయి నూనె అంతా పైకి తేలేదాకా కూడా అలా ఉంచాలండి. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి మనము ఉడికించుకుందాము. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసాను. చూడండి, చాలా వరకు కూడా వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడండి మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయలు అందులో వేయాలి. మొత్తం ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. ఇదంతా కూడా సిమ్లోనే ఉడకనివ్వాలి. ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. ఉల్లిపాయలు అంతా కూడా గ్రేవీలాగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనూ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. నేనైతే పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఇది మళ్ళీ కూడా మూత పెట్టండి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందాము. చక్కగా ఇదంతా అలాగా సిమ్లోనే ఉడకాలి. వాటర్ అంతా ఇంకిపోవాలండి. వాటర్ ఏమి వేయకూడదు ఇందులోను. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసానండి. 3 టేబుల్ స్పూన్లు కారం వేసానండి. 1 టీ స్పూను ధనియాల పొడి అండి. 1 టీ స్పూను జీలకర్ర పొడి అండి. ఇంకంతే, మసాలాలు ఏమీ వేయకూడదు. దీనికి వేరే మసాలా ఉంటుంది, లాస్ట్లో నేను చెప్తానండి. అది మాత్రమే వేయాలి ఇందులో. ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందాము మొత్తం కూర అంతా కూడా. ఇప్పుడండి అలాగే సిమ్లో కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసాక సాల్ట్ అంతా పట్టేటట్టు ఒకసారి తిప్పుకుందాము. ఇదంతా కూడా మూత లేకోకుండా మగ్గనివ్వాలండి. మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా అలా ఉంచితే కనుక వాటర్ అంతా ఎగిరిపోయి చికెన్ ముక్క చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇదిగోండి మసాలా చెప్పాను కదా, ఇదేంటంటే ఇది లాలిక్కాయలు, లవంగలు, దాల్చిన చెక్క అండి, 3 కలిపి పొడి చేసుకోవాలి. నేను కేజీ చికెన్ వేసాను కాబట్టి 6 లాలిక్కాయలు, 6 లవంగాలు, 2 చెక్క వేసాను. మీరు అర కేజీ అయితే కనుక 3 3 అలా తీసుకోండి. తర్వాత ఇందులో నిలువుగా చీల్చిన పచ్చిమిరపకాయలు అండి 4, 2 కరివేపాకు రెబ్బలు వేయండి. ఇదంతా కూడా ఒకసారి కలపండి. ఈ ప్రాసెస్ అంతా మూత పెట్టుకోకుండా ఇంకా కింద అడుగంటు పోకుండా కలుపుతూనే ఉండాలండి. మొత్తము చికెన్ అంతా కూడా ఉడికిపోయింది చక్కగానండి. నూనె కూడా పైకి తేలిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకోవాలండి. అంతేనండి, చికెన్ ఫ్రై పీస్ కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.